తోటపల్లి గూడూరు మండలంలోని ముంగలదొరువు గ్రామంలో బుధవారం వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని స్థానిక వినాయక స్వామి దేవస్థానంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా గ్రామస్తులు, దాతలు, భక్తుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. విద్యుత్ దీప కాంతులతో, మేళ తాళాలతో ఆలయం శోభిల్లింది. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామిని దర్శించుకుని వాయనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. వినాయక స్వామి ఆలయానికి స్థానిక తెలుగుదేశం నేత మొగిలిగుంట పోతన ఆధ్వర్యంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆలయాన్ని సందర్శించారు. ఆలయ అర్చకులు సోమిరెడ్డిని ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. శాసనసభ్యులు సోమిరెడ్డిని గ్రామస్తులు ఘనంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ గ్రామంలో అందరూ సమైక్యంగా వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం అభినందనీయమన్నారు. వినాయకుని ఆశీస్సులు అందరికీ ఉండాలని దైవాన్ని వేడుకున్నట్టు చెప్పారు. ఆలయాన్ని సందర్శించిన వారిలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి బొమ్మి సురేంద్ర, వెంకటాచలం టీడీపీ నేత నాగేంద్ర ప్రసాద్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వినాయక చవితి రోజు మొంగల్దరు, తోటపల్లి గూడూరు మండలం మొంగల్దరు చాలా గ్రాండ్గా చేస్తున్నారు. ఎన్ని రోజులు మీ ప్రోగ్రామ్?
ఒకే రోజు
ఒక్కరోజు. అది కూడా ఎకరాకి ప్రతి రైతు రెండు వేలు ఎకరాకి వేసుకొని భారీగా
ఏం లేకపోయినా రెండు వేలు ఇవ్వాలి సార్.
లేకపోయినా ఇవ్వాల్సిందేనా? రెండు వేలు ఎకరాకి రెండు వేలు, ఎకరా లేనోడు కూడా రెండు వేలు ఇవ్వాలంట. వేసి ఊరంతా కలిసి ఉమ్మడిగా వినాయక చవితి, వినాయక చతుర్థి రోజు ఈ ఉత్సవాలు చేయటం, ఇంత గ్రాండ్గా అలంకారం చేయటం, ఆ గ్రామస్తులందరినీ పార్టీలకు అతీతంగా అందరినీ నేను అభినందనలు తెలియజేస్తాను. విఘ్నాలన్నీ తొలగిపోవాలా, ఈ గ్రామం అంతా బాగుండాలా, ఆయన ఆశీర్వాదాలు నియోజకవర్గంకి అంతా ఉండాలి, జిల్లాకు ఉండాలి.
జై తెలుగుదేశం పార్టీ.